అందరికీ నమస్తే అండి. ఈ ట్వీట్ చూసారా? వైసీపీ అఫీషియల్ పేజీలో వేసిన ట్వీట్ మాట. ఇగో, చంద్రబాబు అబద్ధాలను సృష్టించగలడో వాటిని అమ్మగలడో అది ఒక్క బాబుకే సాధ్యం అని చెప్పేసి అని ఒక పోస్టర్ వేశారన్నమాట. టైటిల్ చూడండి ఇక్కడ, అబద్ధాలు చెప్పడంలో ఎన్సీబీఎన్ గ్లోబల్స్కు తమ్ముడే. ఆ మాటకు వస్తే అన్న నువ్వు అబద్ధానికి కొడుకులు అంటోడివి. నిజంగా చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు తమ్ముడో కాదు పక్కన పెడితే నువ్వు మాత్రం అబద్ధానికి కొడుకులు అంటోడివి. నీ బతుకెట్టుకొని నీ జన్మలో నీ ఈ జన్మలో ఏ రోజు నిజం చెప్పలేను. రెండు వేల పద్నాలుగు నుంచి స్టిల్ ఈ రోజు వరకు నువ్వు అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజల ముందుకు వచ్చి ఏ రోజైనా సరే నిజం చెప్పావు నువ్వు? ఒక్క మాట ఇదిగో నేను చెప్పింది నిజమని చెప్పేసి నిరూపించు నువ్వు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నువ్వు చేసిన ప్రచారం ఏంటి? చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేశారు, ఆరు లక్షల కోట్ల రూపాయలు దోచేశారు, పింక్ డైమండ్ కొట్టేశారు, మా బాబాయిని చంపేశారు, నీ పైన కోడికత్తి దాడి చేశారు. అవునా? వీటిలో ఏ ఒక్క మాట అయినా నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత నిరూపించగలిగావా? బాబాయ్ గొడ్లపోటు కానీ, పింక్ డైమండ్ కానీ, ఏదైనా సరే, ఏ ఒక్కటైనా సరే ఆరు లక్షల కోట్ల రూపాయలు అని చెప్పి నువ్వు పుస్తకం వేసావు కదా, అది కానీ కోడికత్తి కానీ ఏ ఒక్కటైనా నువ్వు నిరూపించగలిగావా? అన్నీ అబద్ధాలే కదా. సో అబద్ధానికి నువ్వు కొడుకులు అంటోడివి. పోనీ అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా సరే నువ్వు ఇచ్చిన హామీలు ఏమన్నా నెరవేర్చావంటే అది కూడా లేదు. ప్రత్యేక హోదా తీసుకొస్తానన్నావు, తీసుకురాలా. పోలవరం కడతానన్నావు, కట్టాలా. అమరావతి నిర్మించేస్తానన్నావు, అది చేయలే. సిపిఎస్ రద్దు అన్నావు, అది చేయలే. మద్యపాన నిషేధం అన్నావు, అది చేయలే. ఇంకా చెప్పుకుంటా పోతే కోకోలలో కొన్ని వందల్లో ఉన్నాయి. నువ్వు చెప్పిన మాట నేను మూడు రాజధానికి వెళ్ళిపోతాను, మూడు రాజధానులు కట్టేస్తానని, అది చేయలే. సో ఇవన్నీ అబద్ధాలే. అవునా? ఇవి కూడా అబద్ధాలే కదా. నువ్వు ఓడిపోయిన తర్వాత తీసుకున్నా సరే ప్రభుత్వం పైన నువ్వు చేసే విమర్శలు ఒక్కటంటే ఒక్కటైనా నిజమంట నిజం ఉందా అసలు? నిజం ఉందా? అక్కడ దాకా ఎందుకు, నిన్న కాక మొన్న ఎవరో మన పట్టాభి గారు పట్టాభి గారు సజ్జల రామకృష్ణారెడ్డిని బోషిడీకే అంటే దాన్ని నీకు నువ్వు ఆపాదించేసుకొని ప్రజల ముందుకు వచ్చి నిస్సిగ్గుగా లేని అర్థాన్ని తీసుకొచ్చి నన్ను లాకొడక అని చెప్పేసి అని అన్నారని చెప్పేసి అని అన్నావా లేదా? అది అబద్ధమా కదా? మరి నువ్వు అబద్ధానికి కొడుకులు అంటాడువే కదా? కొడుకులు అంటాడువేనా? నిన్న పిఠాపురం వెళ్ళావు, అక్కడికి వెళ్ళి పిచ్చి పట్టిన వాళ్ళలాగా ఇటురాము ఇటురాము ఇటురాము, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు. గతంలో మీ భార్య భారతిరెడ్డి భారతిరెడ్డి కూడా సేమ్ అలాగే అన్నది, నీకు పదిహేను వేలు ఇస్తాం, నీకు పదిహేను వేలు ఇస్తాం, ఇద్దరికి కలిసి ముప్పై వేలు ఇస్తాం, జగనన్న అధికారంలోకి వస్తానని చెప్పేసాను. మరి భారతిరెడ్డిని ట్రోల్ చేయలేదే ఏ రోజు కూడా? భారతిరెడ్డి గురించి మాట్లాడలేదే మనం.
ఇన్ని అబద్ధాలు చెప్తావు. ఉదయం లేచిన కాంచి నీ సాక్షి పత్రికలో వచ్చే అబద్ధం, మీ సాక్షి టీవీలో వచ్చేది అబద్ధం, నీ నోటంట మాట్లాడేది అబద్ధం, నువ్వే ఒక పెద్ద అబద్ధాన్ని అయ్యుండి చంద్రబాబు నాయుడు గారు అబద్ధానికి తమ్ముడు అంటే నువ్వు అబద్ధానికి కొడుకులు అంటాడివి. అంతకన్నా పెద్ద మంది వాడితే చచ్చిపోతావు. కొద్దిగా సిగ్గుపడు, ఇలాంటి చిల్లర వ్యాఖ్యలు చేయమాక. నీ పనోడతనం నీ పనితనం ప్రజలందరికీ తెలుసు. నిన్ను గత పదేళ్ల బట్టి పైన పైబట్టే చూస్తున్నాం మేము. నువ్వేం సుధపోసవేం కాదు, నీతిమంతుడు అంతకంటే కాదు, అవినీతి తిమింగలాను నువ్వు. ప్రజల సొమ్ము దోచేసి పదహారు నెలలు జైల్లో చెప్పకూడదు తిని బెయిల్ మీద బ్రతుకుతా రాజకీయంగా మనం రాజకీయాల్లో లేకపోతే మనల్ని పూర్తిగా మూసేస్తారనే భయంతో రాజకీయం చేసే ఏకైక రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ప్రజలకు మేలు చేద్దామనో, ప్రజలకు సేవ చేద్దామనో, రాష్ట్రాన్ని ఏదో బాగు చేద్దామనో రాజకీయాలు చేసే వ్యక్తి కాదు. రాజకీయాల్లో యాక్టివ్గా లేకపోతే, ఏదో ఒక పదవిలోనో ముఖ్యమంత్రిగానో లేకపోతే తీసుకెళ్ళి మనల్ని జైల్లో పడేస్తారనే భయంతో రాజకీయం చేసే నాయకుడు, పలుకుబడి ఉపయోగించుకొని బయటపడదాం అనుకునే నాయకుడు. మీరు బాగా గమనించండి, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జగన్మోహన్ రెడ్డి ప్రతి శుక్రవారం నాంపల్లి కోర్టుకి వెళ్ళేవాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత, నేను ముఖ్యమంత్రిని, నేను ముఖ్యమంత్రి హోదాలో కోర్టుకి రాలేను, ఒకవేళ నేను కోర్టుకి రావాలంటే ప్రజాధనం అరవై లక్షల అరవై లక్షల రూపాయలు అవుద్ది, కాబట్టి నేను రాలేను అన్నాడు. అంతే. మళ్ళీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కోర్టుకి వెళ్ళా, ఆ కేసులు ముందుకు సాగలా. జగన్మోహన్ రెడ్డి పైన ఉన్న కేసులు కూడా ముందుకు సాగలా, కోర్టుకి వెళ్ళలేదు. ఏమైందయ్యా అంటే పదేళ్ళు పైబట్టే బెయిల్ మీద బతికేస్తున్నాడు. డిశ్చార్జ్ పిటిషన్ల మీద పిటిషన్లు, పిటిషన్ల మీద పిటిషన్. జగన్మోహన్ రెడ్డి కొన్ని వందల పిటిషన్లు వేసాడు అలాంటివి, ఏటి విచారణ ముందుకు సాగకుండా. మరి కోర్టు కన్నా వెళ్ళుండాలి నువ్వు. సరే, అది పక్కన పెట్టి అక్కడ దాకా వద్దు. చంద్రబాబు నాయుడు గారు నిన్ను చంపించాలని చెప్పేసి అని కోడికత్తితో దాడి చేయాలనుకున్నారని చెప్పేసి అని నువ్వు నీ నాయకులు బొక్కెట్టి ఏడ్చారు. కోడికత్తి నన్ను ఇక్కడ పొడి చేశారు, ఇక్కడ పడబోయారు, చెయ్యి అడ్డం పెట్టిన మళ్ళీ ఇక్కడ గుచ్చుకుందని చెప్పేసి అని. నువ్వు నిజంగా మగోడివి, నువ్వు నిజంగా మనిషి అయి ఉంటే కనుక అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి స్థాయిలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు కాబట్టి ఆ కేసు తేల్చాలంటే నీకు పది నిమిషాలు పని. దాని వెనకాతలు ఎవరు ఉన్నారో, నిజంగా చంద్రబాబు నాయుడు గారి హస్తం ఉందా లేదా, ఎవరు చేయించారని తేల్చి ప్రజల ముందు ఉంచడానికే నీకు పది నిమిషాలు టైం అది. లేదు పది రోజులు వేసుకోపోని. ఐదేళ్ళు ఏం పీకవయ్యా, ఐదేళ్ళలో చెప్పలేకపోయావు. నీకు ఐదేళ్ళు ఉన్నా సరే కోడికత్తి దాడి ఎవడు చేసాడో చెప్పలేకపోయాడు. ఒక పక్క ఎన్ఐఏ కోర్టు పిలిచి వాంగ్మూలం ఇయ్యన్నా సరే ఇవ్వలేకపోయాడు, వెళ్ళలేకపోయాడు. అప్పుడే అర్థమైపోయింది కదా ప్రజలకి, ఆ కోడికత్తి కూడా మనోడే తనంతట తానే తన పైన దాడి చేయించుకున్నాడని చెప్పేసి క్లియర్గా అర్థమైపోయింది.
సో అది ఎవరు నమ్మలా, అయిపోయింది. ఈ ఎన్నికల్లో గులకరాయితో దాడి, అది అంటే చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తెట్టి నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి ప్రచారం చేసిన వ్యక్తులు మీరంతా. అసలు మీరు ఏ రోజు నిజం చెప్పారని చెప్పేసి ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని అబద్ధాలు చెప్పడంలో గ్లోబల్స్కి తమ్ముడు అని చెప్పేసి ప్రచారం చేస్తారో మాకు అర్థం కావట్లా. నువ్వు కానీ నీ కుటుంబం కానీ మీ సాక్షి కానీ సాక్షి పత్రిక కానీ సాక్షి యజమాని కానీ ఏ రోజైనా సరే మేము నిజం చెప్పినట్టు నిజం చెప్పినట్టు ఒక మాట అయినా ఉందా ఎక్కడైనా? అక్కడ దాకొద్దు. నిన్న మొన్న పిఠాపురం సభ వెళ్ళినప్పుడు కూడా, వరద బాధితులను పరామర్శించుకు వెళ్ళినప్పుడు కూడా అన్నీ అబద్ధాలే, అన్ని అబద్ధాలు లేకి చేష్టలు వెకిలి చేష్టలు పిచ్చి పట్టిన మాదిరిగా ఇలాగిలాగిలాగ అండాలో. ఒక రకంగా చూ చెప్పాలంటే అసహ్యం వేసింది జగన్మోహన్ రెడ్డిని చూసి. ఈ ఏం మనిషి బాబు వీడు ఎట్లా తయారయ్యాడు, మన నిజాన్ని మెత్తలేదు అనిపించింది మాకైతే కనుక. కాబట్టి ఏంటంటే ఇలాంటి స్టేట్మెంట్లు ఇచ్చే ముందు ఒకసారి బాగా ఆలోచించుకోండి, అది తిరిగి మీకే వర్తించుద్ది. అది అలాంటి పిచ్చ పిచ్చ స్టేట్మెంట్లు మాకండి. ఆ అడ్మిన్ గారు ఎవడున్నాడో ఆడికి కానీ, లేదంటే ఆ సజ్జల భార్గవ రెడ్డి గారికి కానీ చెప్పేది ఏంటంటే, మీరు ఎలాంటి స్టేట్మెంట్లు అయితే ఎరిపప్పు అయ్యేది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డిని మించిన సైకో అబద్ధాల కోరు ఈ ప్రపంచంలో ఎవడో ఉండడు. ఆ వైసీపీ పార్టీ అంట. జగన్మోహన్ రెడ్డి ఒక ఎత్తు అయితే మీరు ఒక ఎత్తు. నిజంగా ఆంధ్ర రాష్ట్రంలో చెడబుట్టేశారు నా కొడుకులారా మీరంతా కూడా. అన్ని విష ప్రచారాలు.